నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భారతీయ సనాతన హిందూ ధర్మంలో ఈరోజు భారతదేశంలో మన పరిస్థితి ఎలా ఉందంటే, మెజారిటీగా ఉన్నటువంటి హిందువులం మైనారిటీగా ఉంటున్నామో ఏమో తెలియదు. కారణం ఏంటి అంటే, హిందువులందరికీ నాకు ధర్మం ఉందని తెలుసు, నాకు గుడి ఉంది అని తెలుసు, ఆ గుడి సంస్కార కేంద్రము అని తెలుసు. కానీ అందరం కూడా ఈరోజు గుడికి ఎలా వెళ్తున్నాం, అసలు గుడిలో చేయవలసినటువంటి విధి విధానాలేంటి, గుడికి వెళితే మనం ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాలు ఎంతమందికి తెలుసు? గుడికి వెళ్ళాలి అంటే మనం ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అంటే, నిజానికి ఓనాటి కాలంలో గుడి అంటే దేవాలయం అంటే సంస్కార కేంద్రం. నువ్వు బొట్టెలా పెట్టుకోవాలి, నువ్వు ఏ రకమైనటువంటి వస్తువులు వేసుకోవాలి, ఏ రకమైనటువంటి దుస్తులు ధరించాలి, అన్నీ కూడా అక్కడ మనకు చెప్పక చెప్పేవి. అందుకని సంప్రదాయ దుస్తులతో రండి అని బోర్డులు పెట్టుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. గుడికి వెళితే సంప్రదాయ దుస్తులతో వెళ్ళండి. ఏ గుడికి వెళ్ళినా అక్కడ పక్కనే మనకు అది shivalayam అయితే విభూది, వైష్ణవాలయం అయితే కుంకుమ గంధము, అదే శాక్తేయం అయితే కుంకుమ, ఇలాంటి అవి ఒక బొట్టు ఒక సింధూరం అక్కడ ఉంటుంది కదా, దాన్ని నుదుట పెట్టుకోండిరా. ఇక్కడ దేవాలయానికి వచ్చినప్పుడే కాదు, నువ్వు హిందువుగా పుట్టావు కాబట్టి నువ్వు నిరంతరం నీ జీవితకాలం నీ నుదుటి మీద ఈ కుంకుమ పెట్టుకోవాలని చెప్పక చెప్పిన సంస్కార కేంద్రం నా దేవాలయం. మరి అక్కడికి వెళితే బొట్టు పెట్టుకుంటే బయటికి వచ్చేసరికి మళ్ళీ ఆ బొట్టేదో ఇబ్బందిలాగా కడిగేసుకునేటువంటి స్థితిలో ఉన్నాం. నిండుగా బొట్టు పెట్టుకుంటే వచ్చే నష్టం లేదు, వచ్చేటువంటి లాభమే ఉంది. బొట్టు ఎక్కడ పెట్టాలి అన్నారు, భృగుట మధ్యంలో ఎందుకు పెట్టమన్నారు, అక్కడ ఉండేటువంటి ఇడా పింగళ సుషుమ్న నాడుల యొక్క శక్తి ఎలా క్రియేట్ అవుతుందని చెప్పారు కదా. అసలు అన్నింటికి మించి నేను హిందువుని అని గర్వంగా చెప్పుకోవడానికి నీ యొక్క బొట్టును పెట్టుకోవడానికి నీకు ఎందుకురా ఏడుపు? బొట్టు గుడికి వెళితే బొట్టు పెట్టుకోవాలి, గుడికి వెళితే కాదు గుడిలో మనకు నేర్పిస్తుంది. కాబట్టి ప్రతిరోజు నువ్వు చక్కగా తిలకం పెట్టుకో అంటే ఆ సింధూరం కానీ కుంకుమ కానీ గంధం కానీ విభూతి కానీ నీ నీ ఇష్టదేవత ప్రకారంగా నువ్వు బొట్టును మాత్రం నుదుట ధరించు. లలాట ఫలకే అని చెప్పాం కదా, ఆ లలాటం మీద బొట్టు లేకపోతే నువ్వు హిందువు అన్నది మర్చిపోతావు, నువ్వు గుడికి వెళ్ళేటువంటి అర్హతే లేదు నీకు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రకరకాలైనటువంటి విన్యాసాలు, గుడి ముందు చెప్పులు ఎలా ఇప్పాలో తెలియనటువంటి స్థితి. అక్కడ నుండి ఈ కాలు ఇక్కడ, ఎందుకంటే లోపలికి వెళ్ళేసరికి అక్కడ హారతి చెప్పుడు అవుతుంటే పరిగెత్తుకెళ్ళాలి, ఎందుకంటే మనం 5 నిమిషాలు హారతి అయిపోతాం, మళ్ళీ మనం మటుకు మనం రావచ్చు. అంతేగాని ఆ పరిగెత్తడంలో ఒక చెప్పు ఇక్కడ ఒక చెప్పు అక్కడ ఉంటుంది. ఒక క్రమశిక్షణతో నీ చెప్పులు పాదరక్షలు పక్కన పెట్టాలి అనేటువంటి జ్ఞానం నేర్చుకుంటే ముందుకెళ్ళాలి. ఇక పాదాలని కడుక్కొని చక్కగా ఆ లోపలికి వెళితే ఏ గుడి గోపురంలోకైతే నువ్వు వెళ్తున్నావో వెళుతూ ఉన్నప్పుడే నీకు పైన ఉన్నటువంటి ఆ గోపురాల మీద నుండి వచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఒక ప్రశాంతతనిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మికంగా ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి ఆలోచన విధానం ఒకటి ఉంటుంది. ఒకవైపు చక్కగా అర్చన జరుగుతుంది, ఓవైపు అభిషేకం జరుగుతుంది, ఓవైపు దీపం, ధూపము, షటగోపం, ఘంటానాదం ఇవన్నీ కలిపి ఏకీకృతమై ఓ గొప్పని పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. ఆ చక్కటి ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణం అందాలి అంటే మనస్ఫూర్తిగా లోపలికి వెళుతూ నాకున్నటువంటి 60 పనులు పక్కన పెట్టాను. ఇప్పుడు నేను 5 నిమిషాల్లో దేవుడి దండం పెట్టుకోవాలి, దేవుడి దగ్గర కూడా అపాయింట్మెంటేనా, దేవుడి దగ్గర కూడా 10 నిమిషాల బేరమేనా? ప్రశాంతంగా నీకు వీలైనప్పుడే వెళ్ళు, నీకు అంత కష్టమైతే చక్కగా ప్రశాంతంగా ఒక గంట అక్కడ దేవాలయంలో ఉండి వస్తాను అనుకుని వెళ్ళండి. వెళ్ళి చక్కగా ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ అనగానే కూడా పరిగెత్తి ప్రదక్షిణ కాదు, మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మణ ఆ భగవంతుని తలుస్తూ ప్రదక్షిణ చేయండి. షటగోపం పెట్టించుకోండి, తీర్థం తీసుకోండి. ఇవన్నీ చేస్తూ అక్కడ ఉన్నటువంటి అక్కడ వినిపించేటువంటి ఆ దైవ చింతనకు సంబంధించినటువంటి స్తోత్రాలు వినండి, ఆ పద్ధతిని చూడండి, ఆ దేవాలయం యొక్క ఆ కుడ్య చిత్రాలు ఏమున్నాయో చూడండి. అసలు ఆ దేవాలయం ముందున్నటువంటి ధ్వజస్తంభం చుట్టూ నేను ఎందుకు ప్రదక్షిణ చేయాలి, ధ్వజస్తంభానికి మూల విరాటుకు ఉన్నటువంటి ఆ యాంగిల్ ఎంత, ఎందుకు ఆ యాంగిల్లో వేశారు, ఆ పైన ఉన్నటువంటి అంటే మనం ఆ శక్తి యంత్రాన్ని విగ్రహాన్ని స్థాపించినప్పుడు అడుగున వేసినటువంటి ఆ శక్తి యంత్రం నుండి వచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ నువ్వు ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నీ మీదికి ప్రసరిస్తుంది అన్న సంగతి తెలియక చేస్తున్నటువంటి పాపం అనుకుంటా. కానీ మనం దేవాలయానికి దేవుడు ఉన్నాడు అని నమ్మితేనే వెళ్ళండి. మీరందరూ కూడా దాదాపు నేటి కాలంలో మనందరం కూడా ఎట్లా అయిపోయిందంటే దేవుడి దగ్గర కూడా ఒక ఎమర్జెన్సీలోనే వెళ్తాం. నాకు బాగా కష్టం వచ్చినప్పుడు వెళ్తాను, లేకపోతే ఈరోజు పండగ వెళ్ళాలి కాబట్టి వెళ్తాను, దేవుడి గుడి కూడా వెళ్ళలేకపోతే ఏంటి కాబట్టి వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత అయ్యా కొద్దిగా నాకు చాలా పని ఉంది, ముందు నా అర్చన చెయ్యి. దేవాలయానికి వెళ్ళాము అంటే నువ్వు ప్రైమ్ మినిస్టర్ అవని చీఫ్ మినిస్టర్ అవని నీ ఆర్డర్తో నువ్వే వెళ్ళాలి. నువ్వు నీ దర్శనం చేసుకునేటప్పుడే నువ్వు వెళ్ళాలి. ఆ సామూహికంగా చెప్పేటువంటి మాటలు వినాలి. ఆ సామూహికంగా కూర్చుని ఏదైనా కీర్తనో భజనో జరుగుతుంటే అక్కడ పాలు పంచుకోవాలి. అదే నువ్వు దేవాలయానికి వెళ్ళాల్సినటువంటి విషయం. ఇక ఆహార్యం, దేవాలయానికి వెళితే సంప్రదాయమైన దుస్తులే వేసుకోవాలి. జుట్టు విరబోసుకొని అస్సలు వెళ్ళకూడదు. జుట్టు విరబోసుకొని వెళ్ళేది ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం, అమ్మవారి పండుగలలో ఎవరికైనా అమ్మవారు పూనింది అన్నప్పుడు జుట్టు విప్పుతుంటారు. ఎందుకంటే నీ శక్తి నిర్వీర్యం అయ్యడం కోసం చేసేటువంటిది. ఎప్పుడు కూడా జుట్టు ఇప్పుకొని ఉండడం అనేటువంటిది సనాతన ధర్మం కాదు. అలా ఇప్పుకుంటే దయ్యాలు భూతాలు వచ్చి మన మీద చేరతాయి అంటుంటారు, అది కదా. అలా కాకుండా పవిత్రమైనటువంటి దేవాలయంలో ఓ నెగిటివ్ ఎనర్జీ, ఎందుకంటే వెంట్రుకలు గోర్లు అనేవి నెగిటివ్ ఎనర్జీ, అందుకే వాటితోటి చేతివాళ్ళు చేస్తారని. అలాంటివి ఆ జుట్టు వదిలేస్తే ఆ జుట్టులో ఉన్న వెంట్రుకలన్నీ రాలుతాయి కదా దేవాలయంలో. అంత పవిత్రమైనటువంటి స్థానంలో ఒక నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడం మనకు కాదు కదా. ఎంతో పవిత్రమైనటువంటి స్థానాలు ఈ రోజు మనకి ఎందుకు ఇలా కనబడుతున్నాయి? ఎందుకు మనం సుఖంగా లేకపోతున్నాం? దేవాలయానికి వెళ్ళినా లాభం లేదని ఎందుకంటున్నాం? మనం చేసే ఈ పనుల వల్లే.
కాబట్టి మనసా వాచ కర్మణ పరమాత్మను తలవాలి, ఆ పరమాత్మను కొలవాలి. నాకు మంత్రాలు రావండి, నాకు స్తోత్రాలు రాలేదు, అవసరం లేదు. తిన్ననికి ఏ మంత్రం వచ్చని ఏమీ రాదు. అయ్యో నా శివయ్య ఇక్కడ ఉన్నాడే కదా అని వెళ్ళితే ఆయనకు తోచిన విధంగా అభిషేకం చేశాడు, తోచిన విధంగా నైవేద్యం పెట్టాడు కదా. అలాగే నాకు ఏ భాష అక్కర్లేదు, నాకు చదివే రాదు, పర్వాలేదు, అయ్యా నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావని నాకు తెలుసు, నువ్వు నన్ను రక్షిస్తావు, నువ్వే నాకు దిక్కు అని నీకు వచ్చిన భాషలో నీ భాషలో నువ్వు దేవుణ్ణి వేడుకుంటే అంతకు మించినటువంటి ఉంటుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. సెల్ ఫోన్ ఇంట్లో పడేసి వెళ్ళండి. అంతకు మించి ఇంకా అంతకంటే ప్రత్యర్థ ఇప్పుడున్నటువంటి పరిస్థితికి సెల్లు మాట్లాడుతూ ఆ దేవాలయంలో అనుకోని ఆ ప్రతికూలమైనటువంటి ఆ తరంగాల్ని అక్కడ పెట్టకండి, ప్రచురించనీయకండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు సెల్లులు మానేయండి, సంప్రదాయ దుస్తుల్లో వెళ్ళండి, బొట్టు పెట్టుకోండి, పాదరక్షలు పక్కకు పెట్టండి. చెప్పేటువంటి అక్కడ ఉండేటువంటి ప్రదక్షిణ చేసేటప్పుడు మనసావాచ కర్మణ ప్రదక్షిణ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి హైందవ మంగళాశాసనాన్ని పాటించండి. ఎంతసేపు నాకున్నాయి, నా కోరికలు బాగుండాలి, నేను పెద్ద ప్రమోషన్ రావాలి, నేను బాగుండాలి, అందరికంటే నేనే బాగుండాలని ఈ చిట్టా ఇప్పకుండా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి చేస్తే స్వామికి అంతకంటే తెలియంది ఏమి ఉండదు. అన్నీ తెలిసిన వాడే స్వామి. తప్పకుండా మనకేమి ఇవ్వాలో అవి ఇస్తాడు. మనం ఎంత పాజిటివ్గా ఉంటే మనకంతా భక్తిని ఇస్తాడు, అంత సంపదను ఇస్తాడు. సంపద అంటే ఓ రాసుల కొద్దీ బంగారం అక్కర్లేదు. 10 మంది నిన్ను చూడగానే నీకు ప్రాణం పెట్టే విధంగా ఉంటే చాలు, అది అంతకు మించిన సంపద కాదు. కాబట్టి అందరం కూడా దేవాలయానికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటిద్దాం. తప్పనిసరిగా దేవాలయంలో కొంతసేపు కూర్చుందాం. తప్పనిసరిగా వారానికి ఒక్కసారైనా devalayam వెళదాం. అలా వెళుతూ మన యొక్క సంస్కృతి సంస్కారాలని కాపాడుకోవడమే కాకుండా devalayam సంస్కార కేంద్రం అన్నదాన్ని మళ్ళీ నిరూపిద్దాం. మళ్ళీ మన దేవాలయాల్ని పునరుద్ధరణ చేద్దాం. అక్కడ జరిగేటువంటి పూజ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో చాతనైతే సాయం చేద్దాం. ఇంతింత పెద్దవాళ్ళండి, అవసరానికి ఓ రోజు వెళ్ళి దేవాలయాన్ని కడిగి వస్తుంటారు కదా. మరి దేవాలయాన్ని కడగకపోతే కడగకపోయినాం, దాన్ని మనం కొంత మన వల్ల చెడు అక్కడ అంటే కొంత అటు ఇటుగా చెత్తా చెదారం వేసేటువంటి పనులు ఉంటాయి చూడండి, అవేవి మన వల్ల కాకుండా మన దేవాలయాల్ని కాపాడుకుందాం. నమస్తే.